హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. చాలామంది పిల్లలకు కూడా PAN card తీసుకోవచ్చా అనేసి అడుగుతున్నారు. మరి ఈ వీడియోలో మనమైతే పిల్లలకు కూడా PAN card అనేది తీసుకోవచ్చా, తీసుకుంటే వారికి PAN card అనేది ఎప్పుడు యూజ్ అవుతుంది, ఏ పర్పస్ కింద యూజ్ అవుతుంది అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే PAN card అనేది పిల్లలకు ఎలా అప్లై చేయాలి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, పన్ను సంబంధిత ప్రయోజనాల కోసం ఆదాయ పన్ను శాఖ PAN card అందజేస్తుంది. పాన్ అనేది ప్రత్యేకమైన 10 అంకెల అల్ఫా న్యూమరిక్ ఐడెంటిఫైర్. ఇది పన్ను ప్రయోజనాల కోసం భారతదేశంలోని వ్యక్తులు, సంస్థలకు ప్రత్యేక గుర్తింపు సంఖ్యగా పనిచేస్తుంది. అప్లికేషన్ ప్రాసెస్ ద్వారా లేదా నేరుగా డిపార్ట్మెంట్ PAN card జారీ చేస్తుంది. అయితే ఇది కేవలం పెద్దలకు మాత్రమే పరిమితం కాదు. 18 ఏళ్లలోపు మైనర్లు కూడా PAN card తీసుకోవచ్చు. అయితే వారి తరపున తల్లిదండ్రులు లేదా సంరక్షకులు దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. మరి పిల్లలకు PAN card ఎప్పుడు అవసరం అవుతుందంటే, పెద్దవాళ్ళు పిల్లల పేరు మీద ఇన్వెస్ట్ చేస్తుంటే పాన్ అవసరమవుతుంది. వారిని పెట్టుబడులకు నామినీగా ఎంచుకోవడానికి కూడా పాన్ తప్పనిసరిగా ఉండాలి. అలానే పిల్లల పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేందుకు మైనర్కు ఏదైనా ఆదాయ వనరు ఉన్నప్పుడు పాన్ ఉండాలి. దీనికోసం ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్: NSDL వెబ్సైట్ని ఓపెన్ చేసి ఫారం 49A download చేసుకోండి. సూచనలు జాగ్రత్తగా చదివి ఫారంను నింపాలి. సరైన కేటగిరీ సెలెక్ట్ చేసి మొత్తం వ్యక్తిగత సమాచారాన్ని ఎంటర్ చేయండి. పిల్లల ఏజ్ సర్టిఫికేట్, అవసరమైన డాక్యుమెంట్స్, తల్లిదండ్రుల ఫోటో అప్డేట్ చేయాల్సి ఉంటుంది. తల్లిదండ్రుల సంతకాన్ని కూడా సూచించి ఫార్మేట్లో అప్లోడ్ చేయాలి. తర్వాత అప్లికేషన్ ఫీజు 107 రూపాయలు చెల్లించి ఫారంను సబ్మిట్ చేయండి. వెంటనే స్క్రీన్ పైన ఎక్నాలెడ్జ్మెంట్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. అప్లికేషన్ స్టేటస్ ట్రాక్ చేయడానికి ఈ నెంబర్ అవసరం. వ్యాలిడేషన్ తర్వాత 15 రోజుల్లోపు పిల్లల పేరుతో మీ అడ్రస్కు PAN card అనేది డెలివరీ అవుతుంది. మరి ఆఫ్లైన్ ప్రాసెస్ చూస్తే, అధికారిక వెబ్సైట్ లేదా NSDL office నుంచి ఫారం 49A తీసుకొని అన్ని వివరాలు నింపండి. పిల్లలు రెండు ఫోటోలు, అవసరమైన డాక్యుమెంట్లు అటాచ్ చేయండి. అప్లికేషన్ ఫారం, డాక్యుమెంట్లు, ఫీజును సమీపంలోని NSDL ఆఫీస్లో సమర్పించండి. వ్యాలిడేషన్ తర్వాత మీ అడ్రస్కు PAN card అనేది వచ్చేస్తుంది. మరి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, పిల్లల పేరుతో PAN card అప్లై చేయడానికి తల్లిదండ్రుల అడ్రస్, ఐడెంటిటీ ప్రూఫ్ డాక్యుమెంట్లు అవసరం. ఐడెంటిటీ ప్రూఫ్ కోసం Guardian Aadhaar card, ration card, passport, driving licence, voter గుర్తింపు కార్డు అవసరమవుతాయి. అడ్రస్ ప్రూఫ్ కోసం Aadhaar card, post office passbook వంటివి సబ్మిట్ చేయవచ్చు. 18 ఏళ్ల వయసులో PAN card, 18 ఏళ్ళు నిండిన తర్వాత మైనర్గా ఉన్నప్పుడు తీసుకున్న PAN card చెల్లదు. అందులో ఫోటో లేదా సంతకం ఉండదు కాబట్టి అది ఐడెంటిటీ ప్రూఫ్గా పనికిరాదు. అందుకే మేజర్ అయిన తర్వాత తప్పనిసరిగా PAN card అప్డేట్ చేసుకోవాలి. చూసారు కదా వ్యూవర్స్, పిల్లలకు కూడా PAN card అనేది తీసుకోవచ్చు. మీకు కూడా PAN card కావాలంటే, లేదా మీ పిల్లల కోసం బాలల PAN card అప్లై చేసుకోవాలనుకుంటే, లేదా మీ PAN card పోయి నెంబర్ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.